Breaking news చూస్తున్న madhapur sunnam cheruvulo కూల్చివేతలను అడ్డుకున్న వారిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. కూల్చివేతలను అడ్డుకున్న ముగ్గురిపై కేసు నమోదు చేశారు. ఆదివారం madhapur sunnam cheruvulo Hydraa కూల్చివేతలను అడ్డుకున్నారు స్థానికులు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలను కూల్చివేశారు. కూల్చివేతల సమయంలో పెట్రోల్ పోసుకుని భవన యజమానులు ఆత్మహత్యాయత్నం చేశారు. విధులకు ఆటంకం కలిగించిన వారిపై హైడ్రా సిబ్బంది madhapur పిఎస్లో ఫిర్యాదు చేశారు. దీంతో వెంకటేష్, లక్ష్మి, సురేష్ అనే ముగ్గురిపై కేసు నమోదు చేశారు madhapur పోలీసులు.
ఎవరా నీకు పదవిచ్చింది? పేద ప్రజల మీద నాడా?
అటుక హైడ్రా కూల్చివేతలను స్థానికులు అడ్డుకున్నారు. హైడ్రా కూల్చివేస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు, ఆ యజమానులు కూడా హైడ్రా విధులకు ఆటంకం కలిగించే విధంగా వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. సో వాళ్ళందరిపైన కూడా విధులకు, హైడ్రా విధులకు ఎవరైతే ఆటంకం కలిగించారో వారిపైన madhapur పిఎస్లో హైడ్రా అధికారులు కేసు నమోదు చేశారు. సో ముగ్గురిపైన ప్రస్తుతానికి కేసులు నమోదయ్యాయి. హైడ్రా విధులకు ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులకు అక్కడ ఉన్నటువంటి స్థానిక యజమానులు, ఆ బిల్డింగ్ యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆ అడ్డుకట్టల్ని కూల్చివేసేదాన్ని ఆపే క్రమంలో వాళ్ళని బెదిరించే ప్రయత్నాలు అయితే చేశారు. సో దానికి సంబంధించి హైడ్రా ఎవరైతే అడ్డుకునే ప్రయత్నం చేశారో వాళ్ళని వాళ్ళపైన పిఎస్లో ఫిర్యాదు చేశారు. సో హైడ్రా విధులకు ఎక్కడా కూడా ఆటంకం కలిగించొద్దని దానికి సంబంధించి ముందుగానే నోటీసులు ఇచ్చి మరి అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేసే పనులు హైడ్రా నిర్వహిస్తోంది. దీనికి సంబంధించి ఎవరు అడ్డొచ్చినా సరే మేము ఆపేది లేదు అని ముందు నుంచే అక్కడ ఉన్నటువంటి కమిషనర్ రంగనాథ్ హెచ్చరిస్తూ వస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉంటాయో ఆ కట్టడాలన్నింటిలో కూడా ఇప్పటికే హైడ్రా వేగవంతంగా పనులు పూర్తి చేస్తూ వస్తుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఆ చెరువుని ఆనుకుని ఉన్న ఏ కట్టడమైనా సరే, అది బిల్డింగ్ కావచ్చు, విల్లా కావచ్చు, ఇల్లులు కావచ్చు, ఏదైనా సరే ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న పరిధిలో ఉన్నటువంటి అన్నిటికీ కూడా నోటీసులు అందజేసి ఆ తర్వాతే అక్కడ కూల్చివేతలు ప్రారంభిస్తున్నారు. సో అలాంటి వాటికి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆటంకం కలిగిస్తున్నారో, అడ్డంకి క్రియేట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళపైన కూడా ప్రస్తుతం హైడ్రా అధికారులు చర్యలు తీసుకొని madhapur పిఎస్లో వారిపైన కేసులు నమోదు చేశారు.
ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సుజాత ఫోన్ లైన్లో అందిస్తారు. సుజాత, చెప్పండి, హైడ్రా విధులకు ఆటంకం కలిగించిన వారిపై ఇప్పటికే madhapur పిఎస్లో కేసు నమోదు చేశారు కదా. సో ఇంకా ఎవరైనా హైడ్రా విధులకు ఆటంకం కలిగించే వారు ఉన్నారా అక్కడ? వారిపైనే కేవలం కేసు నమోదు చేశారా?
ప్రియా, గత మూడు రోజుల క్రితం అటు సున్నం చెరువులో నిర్మించినటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. అయితే మొదటిగా వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి వాటిని ఖాళీ చేయాలి, వీటికి పర్మిషన్ లేకుండా అంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలు కడుతున్నారు అనని ఆ ఇన్ఫర్మేషన్ చేసినప్పటికీ కూడా వాళ్ళు అక్కడ ఖాళీ చేయకపోవడంతో హైడ్రా అధికారులు అక్కడికి వెళ్ళి అటు ఆ డిమోలేషన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ టైంలో మా ఇళ్ళని కూల్చవద్దు, మేము కట్టుకున్నటువంటి నిర్మాణాల లోపలే ఉంటాము, మేము ఎక్కడికి వెళ్ళిపోము అంటూ అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ ముందుగానే అక్కడ కొంత మేరకైతే మాత్రము హైటెన్షన్ వాతావరణం క్రియేట్ చేయడం పట్ల అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళందరినీ కూడా పోలీసుల సహాయంతో బయటికి పంపించే ప్రయత్నం, అదేవిధంగా అక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా చూసే ప్రయత్నం చేశారు. అయినా కూడా వాళ్ళు తర్వాత మళ్ళీ ఒక టీమ్ గా ఏర్పడి అక్కడికి వచ్చి పెట్రోల్ పోసుకొని మేము చనిపోతాము అని చెప్పి అక్కడ ఒక హైటెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేయడంతో అటు పోలీసులు అయితే మాత్రము పెట్రోల్ పోసుకున్నటువంటి వాళ్ళని బయటికి తీసుకువచ్చి వెంటనే వాళ్ళ మీద వాటర్ చల్లి వాళ్ళని అక్కడ నుంచి పంపించేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే హైడ్రా అధికారులు హెచ్చరికలు, అంటే హైడ్రా కమిషన్ హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే ఎవరైనా సరే విధులకి ఆటంకాలు కలిగిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసుల్ని అయితే పెడతాము, దాంతో పాటు ఎవరు కూడా విధులకు ఆటంకం కలిగించవద్దు అనని మరోవైపు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వాళ్ళ ముగ్గురు మీద కూడా అటు madhapur ఆ పోలీస్ స్టేషన్ లో హైడ్రా కమి హైడ్రా అధికారులు కంప్లైంట్ చేశారు, విధులకు ఆటంకం కలిగించారు అని. దాంతో పాటు కొన్ని ప్రాంతాల్లో ఎందుకంటే వాళ్ళు కట్టుకున్నటువంటి ఇంటిని హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చి ముందుగానే ఖాళీ చేయాలని కొంత టైం ఇచ్చినప్పటికీ వాళ్ళు ఎక్కడ ఖాళీ చేయకుండా ఎప్పుడైతే హైడ్రా సహాయంతో అంటే డిమోలేషన్ చేసేటువంటి సమయంలో వీళ్ళ విధులకు ఆటంకాలు కలిగిస్తున్నటువంటి సమయంలో అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ మీద ఎవరి మీదైనా సరే కేసులు పెడతాము, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది అని చెప్పేసి హైడ్రా అయితే మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. రీసెంట్ గానే అటు ఆ వివిధ ప్రాంతాల్లో ఇదే విధంగా చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినటువంటి నిర్మాణాలకు సంబంధించి అక్కడికి వెళ్ళినటువంటి రెవెన్యూ అధికారుల మీద కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు కొంత మేరకు వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేసినటువంటి సమయంలో కూడా అక్కడ కూడా అటు రెవెన్యూ అధికారులు అయితే మాత్రం స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదులు చేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టారు. కాబట్టి ఇప్పటికీ అటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా పూర్తి స్థాయిలో ఈ డిమోలేషన్ ఎక్కడైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కంప్లీట్ గా నిర్మాణాలు చేపడుతున్నటువంటి అంటే కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని నేలమట్టం చేస్తాము, నివాసం ఉంటున్నటువంటి ఇళ్ళని ఏమాత్రం టచ్ చేయము, అది ప్రభుత్వమే చూసుకుంటుంది, ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి తను చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడైనా సరే నిర్మాణాలు జరిగే నిర్మాణాలు జరుగుతున్నటువంటి వాటిని అక్రమ నిర్మాణాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో జరిగితే వాటిని కూల్చివేసేటువంటి సమయం ఎవరు అడ్డం అడ్డుపడకుండా, అదేవిధంగా అక్కడ ఎలాంటి గొడవలు వివాదాలు జరగకుండా ముందస్తుగానే పోలీస్ భద్రతను కూడా ఉంచుతున్నారు. ముందుగానే వాళ్ళకి నోటీసులు ఇవన్నీ జారీ చేస్తున్నారు కాబట్టి విధులకి ఆటంకం కలిగించొద్దు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది Priya.
Right Sujatha, thanks for the updates.